లాగా చేసి పిల్లల్లో స్టూడెంట్స్ని ఒక కల్చరల్గా ఎలా ఉండాలి, ఒక ఈవెంట్లో ఎలా ఉండాలి, ఇలా ఉత్సాహపరిచి పిల్లల స్కిల్స్ని ఇంప్రూవ్ చేసి ఈ ఫుడ్ ఫెస్టివల్ ఈరోజు ఇలా ఇంత మంచిగా జరుపుకున్నామంటే మాకు ఇచ్చేటటువంటి గైడ్స్ మా మేనేజ్మెంట్ కానీ లేదంటే మా సీనియర్ మా ఫ్యాకల్టీస్ కానీ ప్రిన్సిపాల్ కానీ వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలా ప్రతి సంవత్సరం నేను వచ్చి నాలుగు సంవత్సరాలు ఇది కాలేజీలో, ఇది ఫోర్త్ ఇయర్ నాది. ఈ ఫోర్ ఇయర్స్ కూడా ఎక్సలెంట్గా జరిగినాయి. అంత ముందు నుంచి ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచే జరుపుతున్నాము. అయితే ఇది నాకు ఫోర్త్ ఇయర్. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా మంచిగానే జరిగింది. ఈ ఫోర్ ఇయర్స్లో అబ్జర్వ్ చేసిన దాంట్లో ఈ ఫోర్ ఇయర్స్లో కూడా చాలా మంచిగా గ్రాండ్గా చేశారు పిల్లలు. పిల్లలు కూడా యాక్టివిటీ మంచిగా చూసి ప్రతి చోట వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసినా కానీ ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, కానీ ఇంకా తగ్గించాల్సిన అవసరం లేదు. అలా మంచిగా చేశారు పిల్లలు కూడా. ప్రతి స్టాల్స్ కూడా ఎక్సలెంట్గా మేనేజ్ చేశారు. ఎక్సలెంట్ ఫుడ్, ఎక్సలెంట్ స్వీట్స్, ప్రతి ఇది చాలా మంచిగా ఉన్నది టేస్టీ వరకు. పిల్లలు కానీ మా పిల్లలు చాలా అన్ని స్టాల్స్ తిరిగి తింటున్నారు. పిల్లలతో పాటు మా ఫ్యాకల్టీస్ అందరూ, మా ప్రిన్సిపాల్ సార్స్, మా మేనేజ్మెంట్ సార్లు మేడంలు అందరూ వెళ్ళి టేస్ట్ చూసి అందరికీ మంచిగా చేశారని అప్రిషియేషన్ మంచిగా ఇచ్చారు. సో ఇలా ఫుడ్ ఫెస్టివల్ ఇంకా కొన్ని సంవత్సరాలు కంటిన్యూటీ చేసి మా పిల్లలకి మంచి ఉత్సాహం ఇచ్చి ఇంకా మంచి మంచి ఈ ఫుడ్ ఫెస్టివల్ అని కాదు, ఇంకా ఏది గణేష్ చతుర్థి కానీ, ఇంకా వేరే హోలీ కానీ, సంక్రాంతి కైట్స్ కానీ, సో ఏది అడిగినా కానీ మా పిల్లలు మా మేనేజ్మెంట్ కానీ మా ప్రిన్సిపల్ సార్ కానీ డీన్ సార్ కానీ ఎప్పుడు ఆల్వేస్ వాళ్ళకి ఓకే చెప్తుండే మంచి పార్టిసిపేషన్ చేసేటట్లు అవకాశాలు ఇస్తారు. సో ఈ ఫుడ్ ఫెస్టివల్ ఈరోజు జరిపినందుకు మాకు అవకాశాలు ఇచ్చేటువంటి మా మేనేజ్మెంట్కు, ప్రిన్సిపల్ సార్, డీన్ సార్లకు, వేరే సీనియర్ ఫ్యాకల్టీ అందరికీ, మా స్టూడెంట్స్కి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
అవును అవును.